హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో వచ్చేసి all out oil ఎలా తయారు చేసుకోవాలో హోమ్ మేడ్గా చూసేద్దామండి. చాలామందికి అయితే ఈగలు దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళకు కానివ్వండి, చిన్నపిల్లలకు కానివ్వండి, all out oil వల్ల స్మెల్ అయితే పడక దగ్గు, ఆయాసం, అలానే కొందరికైతే తలనొప్పి కూడా వచ్చేస్తూ ఉంటుందండి. ఎస్పెషల్లీ జలుబు అయితే చిన్నపిల్లలకైతే ఎక్కువగా చేస్తూ ఉంటుందండి ఈ స్మెల్ అయితే పడక కొందరికి. అలా ఏమీ కాకుండా మనకు కిచెన్లో దొరికే అన్నీ కిచెన్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా all out oil ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. ఇక నేను 20 నుంచి 30 దాకా లవంగాలను అయితే తీసుకున్నాను. అలాగే దాల్చిన చెక్కను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. అలాగే హారతి కర్పూరం అయితే ఉంటుంది కదండి, ముద్ద కర్పూరం అయినా సరే మామూలు బిళ్ళ కర్పూరాలైనా సరే ఒక 10 నుంచి 15 దాకా తీసుకున్నాను. అలానే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకున్నానండి. అందులోకి లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కర్పూరం బిళ్ళలు వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీలో వేసుకుని పౌడర్ లాగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక జల్లెడ కానివ్వండి, లేదంటే ఒక క్లాత్ సాయంతో కానివ్వండి, దీన్ని మొత్తం జల్లించుకోవాలి. ఎందుకంటే లిక్విడ్లో వేస్తాం కదండి, లిక్విడ్ లాగా ఉంటుంది కాబట్టి బరక బరకగా ఉంటే పెద్దగా దోమలు అయితే పోవండి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల చాలా బాగా మంచి పొగలాగా లేస్తూ ఆల్అవుట్ ఆయిల్లో నుంచి ఎలా అయితే పొగలాగా లేస్తుందో అలా మనం మెత్తగా జల్లించుకోవాలండి. మీకు ఇంకా క్లాత్ ఉన్నట్లయితే క్లాత్లో కూడా జల్లించుకోవచ్చు. చిన్న బొక్కలున్న మిక్సీ అదే జల్లెడలో అయినా జల్లించుకోండి. ఈ విధంగా మొత్తం జల్లించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పొడిని మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్న తర్వాత మామూలుగా అందరి ఇళ్ళల్లో అయితే కోకోనట్ ఆయిల్ అయితే ఉంటుంది కదండి, కొబ్బరి నూనె. ఆ కొబ్బరి నూనెనైతే మీరు బాటిల్కి సరిపడా వేసుకోవచ్చండి. నేను ఈ గిన్నె నిండా అయితే తీసుకున్నాను. నేను ఒక బాటిల్కి సరిపడా తీసుకుంటున్నాను. ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ తయారు చేయడానికి కొంతమంది అయితే వాటర్ని అయితే వేసుకుంటారండి. అలా వాటర్తో చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదండి. ఎందుకంటే మనం ఆల్ అవుట్ రీఫిల్ ఆయిల్ రీఫిల్లో ఈ వాటర్తో పాటు పోసినట్లయితే అది బ్లాక్గా ఉంటుంది కదండి రీఫిల్, అదైతే మొత్తం కరిగిపోతుంది. కాబట్టి అది ఫేక్ అండి. ఇలా ఆయిల్తో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. దోమలు కూడా చాలా చక్కగా పోతాయి. అలాగనే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఆర్గానిక్గా మనమైతే చాలా ఈజీగా అయితే దోమలన్నిట్లని తరిమి కొట్టేయచ్చు. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ విధంగా అయితే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి ఉన్నట్లయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. ఆ స్మెల్ అయితే పడక కొంతమందిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇలా ట్రై చేయండి. మనం ముందుగా బౌల్లోకి పోసేసుకున్న ఆ లిక్విడ్ని అయితే మనం బాటిల్స్లో అయితే మొత్తం అంతా పోసేసుకోవాలండి. అడుగున ఉండేది కూడా అంతా కలిపి ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని బాటిల్లో అయితే పోసేసుకోవాలి. ఆల్ అవుట్ ఆయిల్ అయితే అయిపోయి ఉంటుంది కదండి, ఆ బాటిల్లో అయితే ఈ లిక్విడ్ని అయితే మొత్తం అంతా పోసేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న కొబ్బరి నూనెతో తయారు చేసుకున్న లిక్విడ్ని అలాగే బాటిల్లో అయితే మొత్తం పోసేసుకున్న తర్వాత మనం దానిపైన ఉన్న మూతనైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ మూత తీసేటప్పుడు కానీ పెట్టేటప్పుడు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, ఇలా మనం 2-3 బాటిళ్ళకైతే తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా అయితే ఆల్ అవుట్ ఆయిల్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయిపోయినప్పుడల్లా తీసుకొని అయితే వాడేసుకోవచ్చండి. నార్మల్గా ఆల్ అవుట్ ఆయిల్ అయితే బయట నుంచి కొన్నదైతే మనకి కరెక్ట్గా వారం అయితే వస్తుందండి. ఇలా హోమ్ మేడ్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి. 10 రూపీస్ ఆ మాత్రమే పడతాయండి అన్నీ కలిపి కూడా. మనం ఇలా చాలా ఈజీగా డబ్బునైతే ఇంట్లో ఆదా చేసుకోవచ్చు. అలాగే చాలా చక్కగా అయితే పనిచేస్తుందండి. నేను ఇక్కడ ఈ వీడియో తీసే ముందు నేను ఒకసారి ట్రై చేసి ముందుగా నేను వాడి చూసిన తర్వాత ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నానండి. నాకైతే చాలా చక్కగా పనిచేసిందండి, చాలా బాగా చక్కగా పనిచేసిందండి. మీరు ట్రై చేయకుండా కామెంట్ మాత్రం పెట్టకండి, ఇది అస్సలు పనిచేయదని. ఒకసారి మీరు ట్రై చేసి మీకు పని చేస్తుందో లేదో అని చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఊరికేనే ఉత్తి కామెంట్లు అయితే ఇది పని చేయదు అని మాత్రం బ్యాడ్గా మాత్రం కామెంట్ చేయకండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంట్లో చిన్న పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా బాగా అయితే ఇది చాలా బాగా కూడా వర్క్ అవుతుందండి. ఆయాసం, దగ్గు, జలుబు లాంటివి కూడా అస్సలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇలా కర్పూరం, లవంగాలు, జస్ట్ దాల్చిన చెక్క వీటితో మనమైతే చాలా చక్కగా ఆల్ అవుట్ ఆయిల్స్ అయితే చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి హోమ్ మేడ్గా.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోనైతే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్లు వస్తే నాకు మంచి మంచిగా వీడియోలు తీయాలని అయితే అనిపిస్తుంది. ఏమీ అనుకోద్దని ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.